హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం మరియు తూర్పుగోదావరి జిల్లాలోని తుని తలుపులమ్మ తల్లి ఆలయం, ఈ రెండు దేవాలయాలకు అసాధారణ శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. ఈ రెండు ఆలయాలకు మధ్య ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? ఈ ఆలయాల వెనుక ఉన్న మిస్టరీలు, చరిత్ర, ప్రత్యేకతలు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దేవాలయం గురించి తెలుసుకుందాం. పెద్దమ్మ తల్లి పన్నెండు రూపాలు. ఈ అమ్మవారిని ద్వాదశ మహాలక్ష్ములుగా కొలుస్తారు. అంటే అమ్మవారు పన్నెండు రూపాలను భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఇక్కడి విగ్రహానికి ప్రతిష్ఠింపుదల లేదు. ఈ ఆలయంలోని పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని ఎవరూ ప్రతిష్ఠించలేదని, సహజంగానే ఆవిర్భవించిందని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగ అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు లక్షల సంఖ్యలో హాజరవుతారు. స్థానిక ప్రజలు చెబుతున్న కథనాల ప్రకారం ఈ ఆలయం విరివిగా అభివృద్ధి చెందిన తర్వాతే జూబ్లీహిల్స్ మరియు బంజారాహిల్స్ ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందాయనే నమ్మకం ఉంది. స్థానికుల కథనం ప్రకారం కొంతకాలం క్రితం ఒక రైతు తన పొలంలో పనులు చేసుకుంటున్నప్పుడు అమ్మవారు అతనికి దర్శనమిచ్చారట. ఆ తర్వాత గ్రామస్తులు ఆలయం నిర్మించారు. పెద్దమ్మ అంటే పెద్ద తల్లి, రక్షక దేవత అని అర్థం. ఈ అమ్మవారికి చిన్నమ్మ తల్లి అనే మరో రూపం కూడా ఉందని నమ్మకం. అమ్మవారి విగ్రహం ఎక్కడ నుండి వచ్చిందో ఎవరికీ తెలియదు. అమ్మవారి ముఖం, విగ్రహ ఆకృతి భిన్నంగా ఉండడంతో భక్తులు స్వయంభూ విగ్రహంగా భావిస్తారు. అంతేకాకుండా ఆలయం వద్ద రాత్రిళ్ళు కొన్ని శక్తివంతమైన చిహ్నాలు కనిపిస్తాయని కొందరు భక్తులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల తొంభైలలో ఈ ఆలయం విస్తరించబడింది. కానీ ఆలయ నిర్మాణం మొదలైన దగ్గర నుండి జూబ్లీహిల్స్ మరియు బంజారా హిల్స్లు అంచనాలకు మించి అభివృద్ధి చెందాయి. ఈ ఆలయం నిజంగానే ఆ ప్రదేశాన్ని శక్తివంతంగా మార్చిందా అనేది ప్రశ్న. సమీపంలోని మరో పవిత్ర స్థలం పెద్దమ్మ తల్లి ఆలయం పక్కనే నాగదేవత ఆలయం కూడా ఉంది. శనివారం మరియు మంగళవారం భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజుల్లో అమ్మవారి దర్శనం కోసం వేలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం వైభవంగా జరుగుతుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ నవరాత్రుల సమయంలో అమ్మవారు ప్రత్యక్షంగా భక్తులకు ఆశీస్సులు ఇస్తారని చెబుతారు. పెద్దమ్మ తల్లి ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉండగా రెండు వేల సంవత్సరం నుండి ఈ ఆలయం బాగా ప్రాచుర్యం పెరిగింది. ఇక్కడి అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసాలకు దగ్గరగా ఉండి గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉండేవారట.
ఆ తర్వాత హైదరాబాద్ అభివృద్ధి చెందుతూ రావడంతో సహజంగానే పల్లెవాసాలు అదృశ్యమయ్యాయి. గ్రామదేవతగా ఉన్న అమ్మవారు శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబెడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మవారి గర్భాలయం వెనుక వైపున నవదుర్గల ఆలయం ఉంది. ఆలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమ భరిణ, చక్ర, ఖడ్గంతో దర్శనమిస్తారు. అలాగే అమ్మవారు నవరత్న ఖచ్చిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటారు. అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి కూడా ఇక్కడ ఉన్నారు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతిరోజు పెద్దమ్మ తల్లికి నిత్య అభిషేకాలు, శుక్రవారం ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు తరచుగా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో నాయకులు పూజలు చేయించడం సాధారణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా తుని మండలంలోని లోవ గ్రామంలో శ్రీ తలుపులమ్మ తల్లి దేవాలయం ఉంది. ఇది దారకొండ మరియు తీగకొండ మధ్య కొండపై ఉంది. ఈ ఆలయం ఎన్హెచ్ ఫైవ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో, తుని రైల్వే స్టేషన్ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. తలుపులమ్మ తల్లి గుడి గోదావరి సహజ సౌందర్యానికి ఒక నమూనాగా ఉన్న దిగువ లోయ ఉత్కంఠభరితమైన దృశ్యాన్ని అందిస్తుంది. చుట్టూ ఉన్న కొండలు, లోయల కారణంగా దేవాలయ ప్రదేశం చాలా ప్రశాంతమైన మరియు అందమైన వాతావరణం కలిగి ఉంటుంది. అగస్త్య మహాముని ఇక్కడే ఈ కొండలో ధ్యానం చేశారని స్థానికులు చెబుతారు. ఈ కొండలోని పండ్లను తిని ఈ కొండలోని నీటిని తాగేవారట. అందుకే వాటికి వరుసగా ధారకొండ, తీగకొండ అని పేర్లు పెట్టారు. ధారకొండ ప్రారంభమైనప్పటి నుండి అంతరాయం లేకుండా నీటి ప్రవాహం ఉంది. ఈ గ్రామాన్ని తలుపులమ్మ లోవ అని పిలుస్తారు. స్వయంభూగా వెలిసిన ఈ అమ్మవారిని తలుపులమ్మ తల్లి అని పిలుస్తారు. ఎందుకంటే అమ్మవారు తన భక్తులకు వరాలను ఇవ్వడానికి ఆమె యొక్క కేవలం ఆలోచన అంటే తలపు సరిపోతుందట. అమ్మవారు చాలా దయగలవారు. ఆమె తన భక్తులకు తన వద్దకు వచ్చే వరకు వేచి ఉండదట. ఆమె గురించి కేవలం ఒక ఆలోచన మాత్రమే ఆమె తన భక్తుల వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్తుందట. వారు ఏది ప్రార్థించినా వారికి మంజూరు చేస్తుందట. ఆలయాన్ని చేరుకోవాలంటే తలుపులమ్మ తల్లి గర్భగుడి వరకు వెళ్ళే అలంకరించబడిన ప్రవేశద్వారం నుండి ప్రారంభించి పొడవైన నిటారుగా ఉండే మెట్లను ఎక్కాలి. ఈ పొడవైన నిటారుగా ఉండే మెట్లను అధిరోహిస్తున్నప్పుడు ల్యాండింగ్ వద్ద కొన్ని నిమిషాలు ఆగుతారు. అక్కడ వారు విఘ్నేశ్వరుడు మరియు ఇక్కడ ఇతర దేవతలను పూజిస్తారు.
వాహన యజమానులు, ముఖ్యంగా గోదావరి, ఉత్తర కోస్తా జిల్లాల్లో నివసించేవారు ఈ ఆలయంతో ప్రత్యేక బంధాన్ని పంచుకుంటారు. ఎందుకంటే అమ్మవారు తమను ప్రమాదాల నుండి కాపాడుతుందని, లాభాలను ఆర్జించడంలో కూడా సహాయపడుతుందని వారు బలంగా విశ్వసిస్తారు. కొత్త వాహనాలను కొనుగోలు చేసే చాలామంది ఈ ఆలయాన్ని సందర్శించి వారి వాహనాలకు అమ్మవారి చెంతనే పూజలు చేస్తారు. ఈ రెండు ఆలయాల మధ్య ఓ ఆసక్తికరమైన సంబంధం ఉందని భక్తులు నమ్ముతారు. ఈ రెండు ఆలయాల్లో ఉన్న దేవతలు శక్తి స్వరూపిణులు మరియు స్వయంభూగా వెలిసిన అమ్మవార్లు. ఈ ఆలయాలకు వెళ్ళిన భక్తులు తమ జీవితంలో మంచి మార్పులు వచ్చాయని చెబుతారు. మీరు ఈ ఆలయాలకు వెళ్ళారా? మీ అనుభవం ఏంటి? పెద్దమ్మ తల్లి ఆలయం మరియు తలుపులమ్మ తల్లి ఆలయం రెండు భక్తుల విశ్వాసానికి చిహ్నాలు. ఈ ఆలయాల గురించి మీకు తెలియని ఏమైనా కొత్త విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నారా? మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.